కొని వచ్చాడు శ్రీకృష్ణ స్వామి అలాగే ఆ శ్యమంతగముని కూడా తీసుకువ కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏ నమ ఏంశతి పత్రాన్ని సమర్పయామి नमो ये नमस्ते अस्त लंबोदराय एकघ्न विनाशिने सुरसुताय ये नमो लंबो राजो गना लंबोदरश्च विघ्नराजोगना के दर्गनाध्यक्ष फा लच <laughs> साम्राज्यज साराज्यम वैराज्य पारियो राज्य महाराज्य నమస్కారాన్ సమర్పయామి సమర్పయామిగణోల్ సిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణి నివరణ సిద్ధిరస్వృష్టిరస్వత్రు పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనాస్ విమాన

శాంతిస్థిరతా సిద్ధిరస్ మనోవాంఛాఫల సిద్ధిరస్